నమస్తే. నేటి వార్తలు. ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూర్ డివిజన్లో మంత్రివర్యులు శ్రీమతి దనసరి సీతక్క గారు, అలాగే కలెక్టర్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, అలాగే పార్టీ కార్యకర్తలు వారి సమక్షంలో బైక్, మోటార్ సైకిల్ అంబులెన్స్ని ప్రారంభించారు. అలాగే దివ్యాంగులకు కూడా ద్విచక్ర వాహనాల పంపిణీ వారి ఆధ్వర్యంలో పంపిణీ చేశారు.
Medical and health minister గారు, హెల్త్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో ఇవి మాకు ములుక్కు పంపడం జరిగింది. అట్లనే ఈ మధ్యకాలంలో మేము ప్రాబ్లం చూసినప్పుడు మరి ఆ విషయాన్ని సీఎం గారి దృష్టికి, అదేవిధంగా మన హెల్త్ మినిస్టర్ గారి దృష్టికి క్రిస్టియానా కూడా ముఖ్యంగా ఇనిషియేట్ తీసుకొని వారికి చెప్పడంతో ఇవన్నీ కూడా ట్రైబల్ ఏరియాలో పంచండి అని మేము కూడా కోరడంతో ఇక్కడికి ఒక 10 ఇవ్వడం జరిగింది. 103 గ్రామాల ఇంటీరియర్ గ్రామాలకు 10 ఇవ్వడం జరిగింది. అట్లనే ఆదిలాబాద్ జిల్లాకి ఇచ్చినట్టుగా ఖమ్మం కానీ, ములుగు కానీ, మరి అట్లనే చెంచు ప్రాంతం నాగర్ కర్నూలు కూడా ఇవ్వడం జరుగుతుంది. నేను అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నా, ఒక సృజనాత్మకత ఆలోచించాలి. ఇప్పుడు ప్రజల యొక్క అవసరాలు, అక్కడ ఏం డిమాండ్ ఉంది, అక్కడ పరిసరాలు ఎట్లున్నాయి, అక్కడ వీళ్ళకి ఏం చేస్తే మనము వాళ్ళను ఈ ప్రాబ్లం నుంచి సేవ్ చేయగలుగుతాం అనేది వచ్చినప్పుడు ఇది ఈ బైక్ అనే ఆలోచన, అరే ఇట్లాంటి రద్దీ ప్రాంతంలో అవసరం పడుతుంది అనుకో. సేమ్ టైంలో ఏదైతే భక్తులు బాగా ఇబ్బంది ఉంటారు, కోట్ల మంది ఉంటారని, కానీ అట్లనే అటవీ గ్రామాల్లోకి 4 వీలర్స్ వెళ్ళాలంటే మరి వాగులు వంకల మీద వెళ్ళలేదు. అదే బైక్ అయితే ఇప్పుడు మనం చాలా చోట్ల గత కొన్నేళ్ల నుంచి బ్రిడ్జిలకు పర్మిషన్ లేకుండా ఎక్కడెక్కడ ఉండడంతో జోలె కట్టి ఆదివాసీ ప్రాంతాల నుంచి మరి హాస్పిటల్స్ తీసుకొచ్చేటువంటి ఇంకా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల నుంచి మరి మనం కాపాడుకోవడానికి కూడా ఇది ఒక స్కోప్. వెంటనే ఈ అంబులెన్స్ ద్వారా ప్రాథమిక చికిత్స అందుతుంది. సేమ్ టైంలో వాళ్ళను సేఫ్ జోన్లోకి తీసుకురావడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది.